Jammu Kashmir ముఖ చిత్రం క్రమంగా మారుతోంది. గత దశాబ్ద కాలంలో ఉన్న పరిస్థితులతో పోలిస్తే గతేడాది పరిస్థితుల్లో ఎంతో మార్పు వచ్చింది. గతంతో పోలిస్తే గతేడాది తక్కువ హింస నమోదవడంతో పాటు టూరిస్టుల సంఖ్య గణనీయంగా పెరగడం వంటివి జమ్మూ కాశ్మీర్లో శాంతియుత వాతావరణం నెలకొందని చెప్పడానికి నిదర్శనమా? ఒకప్పటితో పోలిస్తే జమ్మూ కాశ్మీర్లో ప్రస్తుతం హింస బాగా తగ్గిందా? జమ్మూ కాశ్మీర్లో నెలకొన్న శాంతి భద్రతలతో టూరిస్టుల సంఖ్య గణనీయంగా పెరిగిందా? ఉగ్రవాదులపై ఉక్కుపాదం మోపుతుండటంతో జమ్మూ కాశ్మీర్లో శాంతియుత వాతావరణం నెలకొంటుందే?
గత దశాబ్ద కాలంలో జమ్మూ కాశ్మీర్లో గతేడాది అత్యంత ప్రశాంత వాతావరణం నెలకొంది. అప్పటి పరిస్థితులతో పోలిస్తే 2023లో తక్కువ హింస నమోదైందని జమ్మూ కాశ్మీర్ పోలీసులు డేటా చెబుతోంది. జమ్మూ కాశ్మీర్లో గతేడాది పోలీసులు 48 ఆపరేషన్లు నిర్వహించగా ఇందులో 76 మంది ఉగ్రవాదులు హతమయ్యారు. హతమైన వారిలో పాకిస్తాన్కు చెందిన 55 మంది ఉగ్రవాదులు ఉన్నారు. అయినప్పటికీ ఇంకా కొంతమంది ఉగ్రవాదులు వారి కార్యకలాపాలను నిర్వహిస్తూనే ఉన్నారు. ప్రస్తుతం మొత్తం 31 మంది ఉగ్రవాదులు యాక్టివ్గా ఉన్నారని, వీరిలో 4 జమ్మూ డివిజన్కు చెందినవారు కాగా 27 మంది కశ్మీర్కు చెందినవారున్నారని పోలీసులు గుర్తించారు. అయినప్పటికీ గత పదేళ్లలో 2023లోని అత్యంత తక్కువ హింస నమోదవడం కాస్త ఉపశమనం కలిగిస్తోంది. జమ్మూ కాశ్మీర్ ఒకప్పుడు బాంబు పేలుళ్లు, ఎన్కౌంటర్లు, వివిధ ఉగ్రవాద కార్యకలాపాలతో పతాక శీర్షికల్లో ఉండేది. గత సంవత్సరం G20 tourism working group సమావేశం అంతర్జాతీయ స్థాయిలో వార్తల్లో నిలిచింది. అనంతరం అంతర్జాతీయ పర్యాటకుల సంఖ్య గత కొన్ని దశాబ్దాల రికార్డును బద్దలు కొట్టింది. జమ్మూ కాశ్మీర్లో పరిస్థితులను గత దశాబ్ద కాలం నుంచి పరిగణిస్తే 2023లోనే అతి తక్కువ హింస నమోదైందని గణాంకాలు చెబుతున్నాయి. అదే సమయంలో గతేడాది రాష్ట్రానికి అత్యధికంగా పర్యాటకులు వచ్చి రికార్డు సృష్టించారు. గత కొన్నేళ్లుగా జమ్మూ కాశ్మీర్లో హింసాత్మక సంఘటనలు గణనీయంగా తగ్గుముఖం పట్టాయి. అదే సమయంలో జమ్మూ కాశ్మీర్కు వచ్చే పర్యాటకుల గ్రాఫ్లో విపరీతమైన పెరుగుదల కనిపిస్తోంది. అంతేకాదు, గతేడాదిలో ఇక్కడ పర్యాటకుల సంఖ్య కొత్త రికార్డును నమోదు చేసినట్టు తెలుస్తోంది. భద్రతా బలగాల డేటా ప్రకారం 2023 సంవత్సరంలో జమ్మూ కాశ్మీర్లో మొత్తం 20 చొరబాటు ప్రయత్నాలు జరిగాయి. వీటిని భద్రతా దళాలు విఫలం చేశాయి. సుమారు 40 మంది చొరబాటుదారులను హతమార్చారు. వీరిలో ఎక్కువ మంది పాకిస్తానీ మూలాలున్న వారే. 90వ దశకంలో కశ్మీర్ను విడిచిపెట్టి తుపాకీ వినియోగంలో శిక్షణ కోసం పాక్ ఆక్రమిత కాశ్మీర్కు వెళ్లిన చొరబాటుదారులు ఉన్నారు. ఈ డేటా ప్రకారం ఉగ్రవాద సంస్థల్లో యువత రిక్రూట్మెంట్ గత సంవత్సరం అత్యల్పంగా ఉంది. ఇందులో ఉగ్రవాదులుగా మారిన చాలా మంది యువకులు వివిధ ఎన్కౌంటర్లలో మరణించారు. ఉగ్రవాద సంస్థల్లోకి యువత రిక్రూట్మెంట్ 80% తగ్గింది. 2020 230 మంది యువకులు వివిధ ఉగ్రవాద సంస్థల్లో చేరగా 2023లో మొత్తం 22 మంది యువకులు ఉగ్రవాద సంస్థల్లో చేరారు. 2022 సంవత్సరంలో ఉగ్రవాదుల చేతిలో 31 మంది పౌరులు మరణించగా 23లో ఉగ్రవాదుల చేతిలో 14 మంది మాత్రమే మరణించారు. 2022 సంవత్సరంలో 14 మంది పోలీస్ సిబ్బంది వివిధ ఆపరేషన్లలో అమరులు కాగా 2023లో కేవలం 4 పోలీసు సిబ్బంది మాత్రమే అమరులయ్యారు. వీరిలో ఒక డీఎస్పీ, ఒక ఇన్స్పెక్టర్, ఇద్దరు హెడ్ కానిస్టేబుళ్లు ఉన్నారు. జమ్మూ కాశ్మీర్లో రెండు రకాల రాళ్ల దాడి సంఘటనలు జరిగాయి. ఒకటి విచ్చలవిడిగా స్టన్ పెల్టింగ్, మరొకటి ఆర్గనైజ్డ్ స్టన్ పెల్టింగ్. విచ్చలవిడిగా రాళ్ల దాడి 60% క్షీణత కనిపించింది. అయితే పాకిస్తాన్ అనుకూల వ్యవస్థీకృత రాళ్లదాడి సంఘటనలు ఈ సంవత్సరం 0గా నమోదయ్యాయి. అదే సమయంలో పాకిస్తాన్ లేదా వేర్పాటువాదులు లేదా తీవ్రవాదులు నిర్వహించిన దాడులు కూడా 0గా నమోదయ్యాయి. జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ 370 రద్దుకు ముందు, ఆ తర్వాత అన్నంతగా శాంతి భద్రత ఘటనల్లో మార్పు వచ్చింది. జమ్మూ కాశ్మీర్ ప్రత్యేక హోదాను రద్దు చేసిన తర్వాత మూడేళ్లలో 88% శాంతి భద్రతలు పెరిగాయని రాష్ట్ర పోలీసుల డేటా చెబుతోంది. ఆగస్టు 5, 2016 నుంచి ఆగస్టు 4, 2019 వరకు మూడేళ్లలో మొత్తం 3686 శాంతి భద్రతలకు విఘాతం కలిగించే సంఘటనలు చోటు చేసుకున్నాయి. అయితే ఆగస్టు 5, 2019 నుంచి ఆగస్టు 4, 2022 వరకు మూడేళ్ల కాలంలో 438 సంఘటనలు మాత్రమే నమోదయ్యాయి. ఇది 88% తగ్గుదల అని పోలీసులు వెల్లడించారు. జమ్మూ కాశ్మీర్లో అల్లర్ల కారణంగా 2019 కన్నా ముందు మూడేళ్లలో 124 మంది సాధారణ పౌరులు మరణించారు. అయితే 2019 నుంచి 2022 మధ్య ఇలాంటి అల్లర్లలో ఒక్కరు కూడా మరణించలేదు. ఇదే విధంగా అల్లర్ల కారణంగా 2019కి ముందు మూడేళ్లలో మొత్తం 6 పోలీసు భద్రతా సిబ్బంది ప్రాణాలు కోల్పోయారు. అయితే ఆ తర్వాత నుంచి ఇలాంటి ఘటనలు మళ్లీ పునరావృతం కాలేదు. ఆర్టికల్ 370కి ముందు కశ్మీర్లో ఉగ్రదాడుల కారణంగా 290 మంది భద్రతా సిబ్బంది మరణిస్తే 2019 నుంచి 2022 వరకు 174 మంది మాత్రమే చనిపోయారు. ఇక 2023లో కేవలం 4 మాత్రమే పోలీస్ సిబ్బంది అమరులయ్యారు. ఉగ్రదాడుల్లో 2019కి ముందు మూడేళ్లలో 131 మంది పౌరులు మరణిస్తే 2022లో 31 మంది, 2023లో 14 మంది మాత్రమే ప్రాణాలు కోల్పోయారట. ఎన్నో ఏళ్లుగా కశ్మీర్ను భారత్లో పూర్తిగా అంతర్భాగం కాకుండా అడ్డుగా నిలుస్తున్న ఆర్టికల్ 370, 35Aలను బీజేపీ ప్రభుత్వం 2019 ఆగస్టు 5న రద్దు చేసింది. దీంతో జమ్మూ కాశ్మీర్ పూర్తి స్థాయిలో భారతదేశంలో అంతర్భాగంగా భారత రాజ్యాంగం కిందికి వచ్చింది. అయితే భారత నిర్ణయంతో పాకిస్తాన్కు గట్టి షాక్ తగిలింది. ఆర్టికల్ 370 రద్దుకు ముందు దీన్ని అడ్డుగా పెట్టుకుని ఉగ్రవాదాన్ని పెంచి పోషించడంతో పాటు కశ్మీర్ వేర్పాటువాదాన్ని ప్రోత్సహించింది పాకిస్తాన్. నిత్యం రాళ్ల దాడులతో శాంతి భద్రతల సమస్యలు ఏర్పడేవి. అయితే ఆర్టికల్ 370 రద్దు తర్వాత రాళ్ల దాడులు బంద్ అయ్యాయి. వరుసగా ఉగ్రవాదులను భద్రతా బలగాలు మట్టుబెడుతున్నాయి. గత దశాబ్ద కాలంలో గతేడాది అత్యంత శాంతియుతంగా జమ్మూ కాశ్మీర్ ఉండడంతో పాటు టూరిస్టుల సంఖ్య గణనీయంగా పెరగడం వంటివి జమ్మూ కాశ్మీర్లో శాంతియుత వాతావరణం నెలకొందని చెప్పడానికి నిదర్శనం.
గత దశాబ్ద కాలంలో జమ్మూ కాశ్మీర్లో గతేడాది అత్యంత ప్రశాంత వాతావరణం నెలకొనడంపై ప్రజల్లో హర్షం వ్యక్తమవుతోంది. అంతేకాదు, జమ్మూ కాశ్మీర్కు టూరిస్టుల రికార్డు స్థాయిలో వెళ్తుండడం వంటివి ఆ రాష్ట్రంలో శాంతియుత పరిస్థితులకు అద్దం పడుతున్నాయి.